రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ ఆధ్వర్యంలో కుమారదేవం గ్రామంలో సినిమా ట్రీగా ప్రసిద్ధి చెందిన చారిత్రాత్మక 150 సంవత్సరాల పురాతన చెట్టు పునరుద్ధరణ ప్రక్రియను చేపట్టింది. ఇది బెరడులో పెద్ద పగుళ్లు, కొమ్మల బరువు కారణంగా నేలకొరిగింది. ఈ చెట్టు అపారమైన సాంస్కృతిక, చారిత్రక ప్రాముఖ్యతను కలిగి ఉంది. ఇది 300 కంటే ఎక్కువ చిత్రాలలో ప్రదర్శించబడింది. సినిమా ట్రీని పునరుద్ధరించేందుకు రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ ఇలాంటి సమగ్ర చర్యలు చేపట్టడాన్ని పలువురు అభినందిస్తున్నారు. రసాయన చికిత్స విరిగిన చెట్టును జాగ్రత్తగా తిరిగి కలపడంతో పాటు 45 నుండి 60 రోజులు పడుతుందని, చికిత్స తర్వాత కోలుకోవడానికి 4 నెలల కాలక్రమం అవసరమవుతుందని రోటరీ ప్రతినిధులు వివరించారు. తూర్పుగోదావరి జిల్లా జాయింట్ కలెక్టర్ హిమాంశు కౌశిక్, ప్రముఖ సినీ దర్శకుడు వంశీ నల్లమిల్లి వంటి ప్రముఖుల సమక్షంలో సాంప్రదాయ పూజలతో పునరుజ్జీవన కార్యక్రమం ప్రారంభమైంది. Club charter president Teegala Raja, president Venkat Immanni, secretary Suresh Udayagiri, joint secretary Vamsi P, project chairman Durgaprasad R కూడా హాజరయ్యారు. రాబోయే గోదావరి పుష్కరాలకు ఈ ప్రాంతాన్ని ఘాటుగా అభివృద్ధి చేస్తామని జాయింట్ కలెక్టర్ హామీ ఇచ్చారు.
మేము ఇప్పుడు దాకా ఒక 15 చెట్లని, ఏజ్ ఓల్డ్ చెట్లని, 100 సంవత్సరాల పైన చెట్లని ఒక చోట నుంచి ఇంకో చోటకి మార్చామండి. దీనికి స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటుందండి. వేళ్ళకి కట్ చేసి వేళ్ళకి స్పెషల్ కెమికల్ ట్రీట్మెంట్ ఇచ్చి దుర్గాప్రసాద్ గారు, వీరు మాకు ఎక్స్పర్ట్ అండి మా క్లబ్లో. మాది రోటరీ క్లబ్ ఆఫ్ రాజమహేంద్రవరం ఐకాన్స్ అండి. ఇది ఓన్లీ ఎన్వైర్న్మెంట్ మీద ప్రేమతో మేము చేస్తున్నామండి. ఇప్పుడు మేము దీనికి చేసేది ఏంటంటే, ముందు బ్రాంచెస్, పెద్ద పెద్ద బ్రాంచెస్ని కట్ చేసేసి రెండు వేళ్ళకి ట్రీట్మెంట్ చేసి రెండు విడిపోయిన చెట్టుని నుంచోపెట్టి క్రేన్తో, ఆ తర్వాత దానికి రివిటింగ్ చేసి ఆ చెట్టుకి మళ్ళీ కొత్త వేరు వచ్చేలాగా ట్రీట్మెంట్ ఇస్తామండి. ఈ ప్రాసెస్ మొత్తం 45 నుంచి 60 డేస్ పడుతుందండి. ఈ 60 డేస్ పెట్టాక ఈ చెట్టు యాజ్ it ఈస్గా బతుకుతుందండి, అందులో డౌట్ అక్కర్లేదండి.